సోగ్గాడు యాభై ఏళ్లకు ఇక ఇరవై ఐదు రోజులే. సోగ్గాడు స్పెషల్ ఇరవై ఐదవ భాగం. సోగ్గాడు చిత్రం షూటింగ్లో శోభన్ బాబు మరపురాని అనుభవాలు ఆయన మాటల్లోనే రెండవ భాగం. మరో రెండు గంటలలోనే షూటింగ్ ప్రారంభమైనది. మబ్బు అడ్డం పడటంతో కొంచెం విరామం దొరికినది. అంతలో ఒక తల్లి ఒడిలో పసిగుడ్డును పెట్టుకుని జనంలోంచి ముందుకొచ్చినది. నా చేతులలో ఆ పసిగుడ్డును పెట్టగా ఆ పసిగుడ్డుకు నేను ముద్దు పెట్టాను. అంతలో ఆ తల్లి బిడ్డను తన చేతుల్లోకి తీసుకుంటూ శోభన్ బాబు అని పేరు పెట్టుకుంటాను అన్నది. ఆ తల్లి పసిగుడ్డుతో చెప్పినది, అయ్యా ఈ రోజు నుంచి నీ పేరు మీ అన్నయ్య పేరే శోభన్ బాబే అంటూ బిడ్డను ముద్దు పెట్టుకుంటూ వెళ్ళిపోయింది. ఆ తల్లికి నేను ఒక బిడ్డనై అజ్ఞాతంగా ఆమె మనసులో పెరుగుతున్నాన్న మాట తలుచుకుంటేనే మనసు ద్రవీభవిస్తుంది. జ్ఞాపకం వచ్చినప్పుడల్లా మనసులో ఆ తల్లికి నమస్కారం చేసుకుంటూనే ఉంటాను. మరొక ఆసక్తికర విషయం, మండపేటలో సోగ్గాడు చిత్రం షూటింగ్ జరుగుతుండగా ఒకరోజు ఒక పదేళ్ల అమ్మాయి, తన పేరు కాండ్రేగుల అనంతలక్ష్మి, శోభన్ బాబు గారి దగ్గరకు వచ్చి నమస్కారం చేసినది. ఆ రోజే ఆ అమ్మాయి తీర్మానం చేసుకుంది, పెళ్ళంటూ చేసుకుంటే శోభన్ బాబులే పెళ్లి చేసుకోవాలని ఆయననే మనసులో నిలుపుకుంది. శోభన్ బాబు గారి కోసం మద్రాసు నగరంకు కూడా వెళ్ళినది. ఆయన కోసం జీవితమంతా ఎదురు చూసినది. మార్చి ఇరవై రెండు వేల ఎనిమిది నాడు శోభన్ బాబు గారి మరణ వార్త తెలిసి కన్నీరు మున్నీరుగా రోదించినది. హీరోల మీద అభిమానులకుండే అభిమానం రకరకాలుగా ఉండవచ్చు, కానీ శోభన్ బాబు గారు లాంటి ఇమేజ్ ఆయనకు మాత్రమే సొంతం.